ఎమ్మెల్సీ కవిత కాళేశ్వరంలో అవకతవకలు జరిగినట్లు చెప్పడాన్ని స్వాగతిస్తున్నట్లు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. నాటి నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు చేసిన తప్పిదాల వల్లనే తన తండ్రి కేసీఆర్పై సీబీఐ విచారణ వేయాల్సిన పరిస్థితి ఏర్పడినట్లు కవిత బాధపడుతున్నట్లు తెలుస్తోందన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి సంతోష్ రావు, హరీష్ రావును కాపాడాల్సిన అవసరం ఏముంటుందని ప్రశ్నించారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు సంతోష్ రావు గారిని కానీ హరీష్ రావు గారిని కాపాడాల్సిన ప్రయత్నం ఎందుకు చేస్తాడు? ఇది తెలంగాణ సమాజాన్ని పక్కదో పెట్టించే ప్రయత్నం. ఇప్పుడు వీళ్ళిద్దరు చేయబట్టే మా నాయన బద్నామైండు అంటుంది కదా, అంటున్నప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి ఆమోదం లేకుండానే ఆయన కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిండా. మరి ఇప్పుడు నువ్వేం చెప్దాం అనుకుంటున్నావు? మా నాయన పేరు ఆ రిపోర్ట్లకి వెళ్ళి తీసి ఓన్లీ ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి మా బావ హరీష్ రావుదే పెట్టండి, ఆయననే సిబిఐ ఎంక్వైరీ చేయాలి, మా నాయన పేరు పెట్టొద్దనే ఉద్దేశమా? రాజకీయాలలో ఈరోజు కవిత గారికి జెండా లేకుండా పోయింది, అజెండా లేకుండా పోయింది. ఆవేశం, ఆవేదన, ఆ పదేళ్ల పాలనలో దోచుకున్నటువంటి డబ్బు పంచ పంపకాలలో కానీ అతిగా తిన్నప్పుడు ఏదైతే జీర్ణించుకోలేమో ఆ వ్యవస్థలో ఉన్నట్టుగా క్లియర్ గా కనపడ్డది వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళ పరిస్థితులు కానీ ఈరోజు.